హలో అందరికీ, చూడండి మూలుగ వచ్చింది నాకైతే. సో ఈ మూలుగ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇలా అయితే ఫస్ట్ టైం తింటున్నానండి. చాలా చాలా బాగుంది రెసిపీ అయితే, చాలా బాగా వచ్చింది. ఇంత పెద్ద బోన్స్ కూడా నేను ఫస్ట్ టైం టేస్ట్ చేశాను. టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో ఎలా చేశానో ఏంటో ఫుల్ వీడియో చూసేయండి. సో చూసే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మటన్ తీసుకొచ్చిన తర్వాత మనం నీట్గా కడిగేసుకొని ఫస్ట్ ఏంటంటే బాయిల్ చేస్తున్నాను. ఫస్ట్ నేను విలేజ్ స్టైల్లో అయితే చేస్తున్నాను అన్నమాట. తెచ్చిన తర్వాత ఉడకబెట్టాను. ఒకవైపు ఏంటంటే ఆలు కర్రీ చేద్దాం అనుకున్నాను, కానీ ఆలు ఫ్రై రెడీ అయింది. ఆలు కర్రీ చేసేలోపు మా ఆయన అయితే మటన్ తీసుకొచ్చారన్నమాట. ఇందులో నేను పల్లీలు, పుట్నాలు, జీలకర్ర ఇవన్నీ పొడి చేసుకొని వేసాను. లాస్ట్లో వేసుకోవాలి ఆలు ఫ్రైలో. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు ఇలా ట్రై చేయండి నిజంగా. ఇది ఇంకా చారు, పప్పు అలాంటి వాటిలోకి చేసుకున్నప్పుడు, లేదా ఇలాగే డైరెక్ట్ రైస్లో పెట్టేసుకుని తిన్నా సూపర్ టేస్ట్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆలు ఫ్రై యమ్మీ యమ్మీగా ఉందన్నమాట. సో ఇక్కడ ఇది రెడీ అవుతుంది. మనకి ఇంకా మటన్ ఎలాగ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఒక వైపు అయితే మటన్ ఉడకబెడుతున్నాను. ఈ మూలుగా చూడండి ఎంత బాగా వచ్చిందంటే నిజంగా ఈ కీళ్ళ నొప్పులు ఇలాంటి నొప్పులు ఉన్న వాళ్ళు ఇవి గుజ్జు తింటే చాలా బాగా వస్తుంది అంటారు. మరి నాకైతే నిజమా కాదో తెలియదు, కానీ ట్రై చేశాను. ఇందులో పసుపు, కారం, ఉప్పు, అల్లం మొత్తం వేసేసి ఆల్రెడీ ఉడకబెట్టేస్తున్నాను. సో చూడండి ఆల్మోస్ట్ మనకు ఉడికిపోయింది. ఇందులో మటన్ మసాలా వేస్తున్నాను. ఇలా అయితే మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా కుక్కర్ లేకపోతే ఇలా చేయండి. సో కుక్కర్లోనే ఉడకబెట్టాలి అనేది ఏం లేదండి. విలేజ్ స్టైల్లో అయితే ఎక్కువ ఊర్లో అయితే ఇలా చేస్తాము. సో నేను అలాగే కంటిన్యూ చేస్తాను. ఇంకా ఎప్పుడో ఒకసారి అంటే డైరెక్ట్ తాలింపైనా పెట్టేసుకోవచ్చు. కానీ ఇలా చేస్తే ఏంటంటే డైరెక్ట్ మనకు మొత్తం మంచిగా ఉడికిన తర్వాత పోపు పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. నిజంగా చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం అయినా ఇంత పెద్ద మూలిగా నేను టేస్ట్ చేశాను. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా ఉడికిన తర్వాత పక్కకు పెట్టేసి ఆయిల్ వేసేసి అందులో ఆనియన్ వేసాను. ఇక్కడ చూడండి ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఎంత బాగా వస్తుందో కనిపిస్తుందో చూడండి. టేస్ట్ కూడా అంతే బాగుంది. ఫైనల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక ఆనియన్ లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అది కొంచెం ఫ్రై అవ్వాలి, అంటే స్మెల్ రాకుండా ఉండడం కోసం మంచిగా కలిపేసుకోవాలి. ఇంకా నేను సెల్ఫీ వీడియో పెట్టేసుకొని తీస్తున్నాను అన్నమాట. మనకు వీడియో తీయడానికి ఎవరు లేనప్పుడు నేను ఇలా ఎక్కువ నాకు ఎవరు వీడియో అయితే తీయరు, నేను ఒక్కదాన్నే తీసుకుంటాను. సో హెల్ప్ చేసే వాళ్ళైతే ఎవరు లేరు స్టార్టింగ్ నుండి కూడా. సో మొత్తానికైతే పోపు కూడా పెట్టేస్తున్నాను.
ఇక్కడ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది పోపు. ఇంకేం లేదండి, అందులో వేసేసుకోవడమే డైరెక్ట్గా. ఆల్రెడీ మనకు ఉడికిపోయింది కాబట్టి మంచిగా ఇలా వేస్తున్నాను. ఇంత మూలికలు ఎవరైనా ఫస్ట్ టైం చేసారా లేదా అనేసి అయితే తప్పకుండా కామెంట్ చేయండి. లాస్ట్లో తాలింపు పెట్టేసిన తర్వాత ఫైనల్లో కొత్తిమీర పెట్టేసుకొని ఇంకా దించేసుకొని రెడీగా వడ్డించేసుకోవడమే. అసలు ఎంత బాగుందంటే, నేను మూలిగ అంటే ఎక్కువ తినను అన్నమాట. ఇంకా మూలిగ తింటే మనకు మంచిది అనేసి అంటారు కదా, సో అది నిజమా కాదా నాకైతే తెలియదు, కానీ నేనైతే ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాను ఇలాగా. అసలు మటన్లో ఎంత బాగా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే పర్ఫెక్ట్గా ఉడికింది, మూలిగ కూడా మనకు చాలా బాగా వచ్చిందన్నమాట. రెసిపీ కూడా అంతే బాగా వచ్చింది. తప్పకుండా ఒకసారి అయితే ఇలా అయితే ట్రై చేసి చూడండి. సో ఇదన్నమాట ఈరోజు బ్లాగు. సో ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you all.